మీరు ఏ విధంగా అయితే మాకు ప్రభుత్వము బాధ్యతగా మాకు అన్ని చెయ్యాలని మీరు అనుకుంటున్నారో అదే విధంగా మీ బాధ్యతగా కూడా సొసైటీకి అంతో ఇంతో మీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అర్థమైందా? ఎంతసేపు నాకేమి మీ ఇంటికి వస్తే నాకేమి ఇస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అనకూడదు. తెలుగు అర్థమవుతుందా మీకు?
అర్థమైతే నంద్యాల వాళ్ళందరికీ.
మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, ఇదే ఉండకూడదు. మనం కూడా మన ధర్మంగా కొద్దిగా సొసైటీకి చెయ్యాలి మనం. ఇప్పుడు నేను కూడా ఆఫీస్లో పండుకోవచ్చు ఏసీ రూమ్లో, అర్థమైందా? అంతో ఇంతో కొద్దిగా తెల్లగుండి నేను ఇటుకి రాకముందు పర్మనెంట్ కలర్ అయిపోయినాము, అర్థమైందా? ఎందుకు ఇంత కష్టపడి నాకేమవుతారని చెప్పు, ఐదు గంటలకు వచ్చి ఇంతవరకు టిఫిన్ తినకుండా ఈడ ఎందుకు నిలబడుకున్నామో?
ప్రజాసేవ
ప్రజాసేవ చెయ్యాలనే ఉద్దేశం. నేను రూమ్లో కూర్చున్నా నా జీతం నాకు వస్తుంది, వస్తుందా లేదా చెప్పండి?
వస్తుంది.
మళ్ళీ మీరు సహకరించాలి కదా మాకు. మీరు సహకరించకపోతే ఎట్లా చేస్తాం మేము?
సహకరించే కదా సార్, మీరు చెప్తేనే తీసేసిన లోపల పెట్టి భాష ఆర్టీలో
ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ తీసేస్తే నువ్వు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యావు?
ఏంది మాట్లాడతాం మనం? ఆ?
మంచి కార్యక్రమమే కదా.
ఏం మాట్లాడతారు?
ఇప్పుడు మీ దగ్గరికే బండ్లు బండ్లు వస్తాయి, మీ దగ్గరికి ఇప్పుడు టూ వీలర్లు వస్తాయి, వ్యాపారం జరుగుతుంది.
ఏం మాట్లాడతాం? ఏడ బతకాలా? ఏడ బతుకుతారు మీరు? మళ్ళీ ఆడకు బతకాలా?
ఇప్పుడు మీకు పార్కింగ్ లేకపోతే ఎవడు వస్తాడు కొనడానికి చెప్పండి?
అంత మాటలు వద్దమ్మా, వాళ్ళ ముందర మాట్లాడగలం.
ఎవరు రారు.